గడిచిన నాలుగైదు రోజులుగా రాజమండ్రి అట్టుడికిపోతుంది అని, మహిళలపై వేధింపులు, మానభంగాలు దారుణంగా జరుగుతున్నాయి అని మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్‌రామ్ కూటమి ప్రభుత్వంపై తీవ్రంగా ధ్వజమెత్తారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో మంత్రి లోకేష్ బాధ్యతారహితంగా ట్వీట్ చేయడం దారుణమని, పోస్టుమార్టం రిపోర్ట్ బయటకు రాకుండానే యాక్సిడెంట్ అని ఎలా నిర్ధారించారని నిలదీశారు. క్రైస్తవ సంఘాలు ఇది హత్య అని ఘోషిస్తున్నా ప్రభుత్వానికి పట్టడం లేదని విమర్శించారు. ఫార్మాసిస్ట్ అంజలి తన ఆత్మహత్యకు సంబంధించిన పూర్తి వివరాలు సూసైడ్ నోట్లో వెల్లడించింది అని, Bollineni KIMS A G M Deepak track record కూడా చాలా బ్యాడ్గా ఉందని, ఆ అమ్మాయిని కొట్టిన ఫోటోలు కూడా త్వరలో విడుదల చేస్తామన్నారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది అని, ఆ అమ్మాయి ఏ ఇంజెక్షన్ తీసుకుందో ఆ విషయాన్ని తల్లిదండ్రులకు మూడో రోజున తెలిపారని ధ్వజమెత్తారు. దీపక్ తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి. అతని మామ రాజమండ్రిలో క్రియాశీలక నాయకుడని, అధికార పార్టీకి చెందినవారు కనుక ఈ అంశాన్ని తారుమారు చేసే ప్రయత్నం జరుగుతుంది అని ఆరోపించారు. ఈ వ్యవహారంలో రాజకీయాలకు తావులేదని, బాధితురాలి కుటుంబానికి న్యాయం జరగాలి అని డిమాండ్ చేశారు. తండ్రి దుర్గారావు మాట్లాడుతూ, మా పాపకు వచ్చిన పరిస్థితి ఎవరికీ రాకూడదన్నారు.
నిజంగా గవర్నమెంట్ యొక్క వైఫల్యము ఎంత కొట్టొచ్చినట్టు కనబడుతుందంటే, సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు, ఆయన రాష్ట్రానికి ఒక మంత్రి కింద వ్యవహరిస్తూ, ఒక గౌరవమైన బాధ్యతల్లో వ్యవహరిస్తూ ఆయన ట్వీట్ చేశాడండి. నారా లోకేష్ గారి ట్వీట్ ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ గారికి హఠాన్ మరణానికి దిగ్భ్రాంతి గురి చేసింది, వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సాను సంతాపము తెలియజేస్తున్నాను. పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో రోడ్డు ప్రమాదంగా గుర్తించారు. అసలు ఎట్లాగా మీరు ఇంత బాధ్యత రహితంగా, బాధ్యత లేకోకుండా ఏ రకంగా మీరు ఈ ట్వీట్ చేస్తారని అడుగుతున్నా. అంటే నాకు అర్థం కాల, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రాథమిక నివేదిక ఎక్కడిచ్చారు? అంటే ఏ రకంగా ఇవ్వాలి? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వకోకుండా, ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయకోకుండా అది యాక్సిడెంట్ ఆ హత్య అనేది మీరు ఏ రకంగా ట్వీట్ చేస్తారు? అంటే మీరు ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారా అని అడుగుతా ఉన్నా. మొన్న ఫార్మసిస్ట్ ఫోర్త్ ఇయర్ చదువుతున్న పాప అంజలి, అంజలి సిక్స్త్, ఆమె ఫైనల్ ఇయర్ చదువుతున్న పాప, ఆమె సూసైడ్ చేసుకున్నది. ఎందుకు చేసుకున్నది? ఏ కారణంతో చేసుకున్నది? మొత్తము ఇక్కడ సూసైడ్ నోట్లో మొత్తం క్లియర్ కట్గా ఆ అమ్మాయి రాసుకుంది. రాసుకుని ఇట్లా జరిగింది, నాలాగా వేరే అమ్మాయికి ఎవరికి కూడా జరగకూడదు అని ఈ పలానా ఈ దీపక్ అనే ఏజిఎం కిందన బొలినేని హాస్పిటల్లో, కిమ్స్ హాస్పిటల్లో అతను ఉద్యోగం చేస్తున్న వ్యక్తి, అతని ట్రాక్ రికార్డు కూడా చాలా బ్యాడ్గా ఉందని కూడా తెలుస్తూ ఉంది.
మరి అతను ఇలా ఈ రకంగా నన్ను టార్చర్ పెట్టాడు. ఇంకా ఆ అమ్మాయిని కొట్టిన ఫొటోస్ కూడా ఉన్నాయి, అవి కూడా త్వరలో న్యాయం జరగకపోతే ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తాం. ఆ అమ్మాయి కొట్టిన ఫోటోలు, ఆ అమ్మాయిని కొట్టిన ఫోటోలు, మొత్తం అంతా కూడా వాపులతో ఉన్న ఫొటోస్ ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. నేను ఒక అంశం చెప్తా ఉన్నా, ఇవాళ తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టుకుని నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను అని అంటే అసలు గవర్నమెంట్ వైఫల్యం కింద కనబడుతుందా లేదా అని అడుగుతాను. అసలు తల్లిదండ్రులు ఒకవేళ న్యాయం జరిగితే నా దగ్గరికి ఎందుకు వస్తారండి?